జ్యోత్స్నను ఎందుకు సీఈఓని చేయలేదు అంటున్న పారిజాతానికి దిమ్మ తిరిగేలా దాసు కూతురు కాబట్టి అంటూ షాక్ ఇచ్చిన శివనారాయణ. ఇంతకు శివనారాయణకి ఈ విషయం ఎలా తెలిసింది? నిజంగానే జ్యోత్స్న దాసు కూతురు కాబట్టే శివనారాయణ జ్యోత్స్నను సీఈఓని చేయలేదా? మరి అసలు పారిజాతానికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది శివనారాయణ అడగడానికి? అసలు ఈ కథలో ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే అల్టిమేటం జారీ చేశాడు. జ్యోత్స్నని సీఈఓ పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి చెప్పాడు. దానికి జ్యోత్స్న ఒప్పుకోకపోయినా చెయ్యాల్సిందే కంపెనీ నామ్స్ ప్రకారం అంటే ఓకే ఒప్పుకుంటాను, మరి నెక్స్ట్ సీఈఓ ఎవరు అని చెప్పని జ్యోత్స్న అడిగితే అది నేను ప్రకటిస్తాను, నువ్వు కంగారు పడవసరం లేదు అని చెప్పి చెప్పటంతో ఇక వెంటనే జ్యోత్స్న అయితే ఇంకెవరు, బావ తప్ప ఇంకా ఈ కంపెనీకి సీఈఓ అయ్యేవాళ్ళు ఎవరున్నారని అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ కార్తీక్ని లోపలికి పిలిచి బైలాస్ అందరికీ ఇచ్చావా అంటే ఇచ్చాను తాత అని చెప్పి చెప్తాడు. అది చదివిన తర్వాత అందరూ చూశారు కదా, నెక్స్ట్ సీఈఓగా ఎవరిని ప్రపోజ్ చేస్తే బాగుంటుందో మీరే ఆలోచించండి. అక్కడ నేను 2 పేర్లు ఇచ్చాను. ఆ 2 పేర్లలో ఉన్న వాళ్ళు కూడా ఏంటి, వాళ్ళకున్నటువంటి క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళు ఏం సాధించారు అని వాళ్ళ విజయాల గురించి కూడా మీకు పక్కనే ఇచ్చాను. సో మీరు ఎవరికి ఓట్ చేస్తే వాళ్ళని సీఈఓని చేద్దాం, మిగతా వాళ్ళని మేనేజింగ్ డైరెక్టర్ని చేద్దాం. ఎందుకంటే నా కొడుకు కూడా ఇక తన భార్యతోటి కూతురుతోటి కుటుంబంతోటి గడపాలి అనుకుంటున్నాడు. సో ఇక సీఈఓ పదవితో పాటు ఎండి పదవిని కూడా నా వాళ్ళల్లో ఒకళ్ళకి అప్పచెప్పాలనుకుంటున్నాను అని అనేసరికి సరే సరే అయితే మేము ముగ్గురం ఓటింగ్ వేస్తాం అనగానే మీరే కాదు కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అందరితో కూడా ఓటింగ్ తీసుకుందాం అనుకుంటున్నాను అని అంటాడు శివనారాయణ. గుడ్ ఐడియా సార్, మంచి ఆలోచన. దీని ద్వారా మనకు మన కంపెనీ అభివృద్ధికి ఎవరు ఉపయోగపడతారనేది కూడా ఈజీగా తెలుస్తుంది అంటే ఆ ఓటింగ్ ఎప్పుడో కాదు ఇప్పుడే జరుగుతుంది అని చెప్పని అంటాడు. అదేంటి సార్ అని అంటే ఎస్, ఎందుకంటే మనం ఎప్పుడో పెడదాం అనుకుంటే రాజకీయాలు జరుగుతాయి కాబట్టి అని అంటాడు శివనారాయణ. సరే సార్ అయితే ఇప్పుడే పెట్టండి అంటే కార్తీక్ నేను చెప్పినవి రెడీ చేసావా అంటే ఆ చేశాను తాత అంటాడు. ఇక ఎంప్లాయీస్ అందరినీ పిలిపించి నుంచోపెట్టి మొత్తానికి ఒక చక్కటి మీటింగ్ లాగా చెప్పి ఇక అందరికీ కూడా మీకు ఇచ్చేటటువంటి పాంప్లెట్స్లో ఇద్దరి పేర్లు పెట్టి ఉంటాయి, రాసి ఉంటాయి. వాటిట్లో ఎవరు దేనికి క్యాపబుల్లో మీరు పక్కన రాసి చీటీని ఇక్కడ ఉన్నటువంటి బాక్స్లో వెయ్యాలి అని చెప్పని చెప్తాడు. దాంతో ఇక వాళ్ళంతా కూడా ఆ పేర్లని చూసి ఎవరు సీఈఓగా ఉంటే బాగుంటుంది, ఎవరు మేనేజింగ్ డైరెక్టర్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి టిక్ రైట్ మార్క్స్ పెట్టి దాంట్లో వేస్తారు. అసలు జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు, పిచ్చి పట్టేస్తూ ఉంటుంది. అసలు అందులో ఉన్న పేర్లు ఎవరివి, ఎవరిని సీఈఓని చేయాలనుకుంటున్నారు, ఎవరిని మేనేజింగ్ డైరెక్టర్ని చేయాలనుకుంటున్నారు, నన్ను ఒక బొమ్మలా కూర్చోపెట్టి నాకేమీ చెప్పట్లేదేంటి అర్థం కాక అలా కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇక ఓటింగ్ అయిపోతుంది, లెక్క పెట్టడం అయిపోతుంది. ఎవరినైతే బోర్డ్ మెంబర్స్ సీఈఓగా ఉంటే బాగుంటుంది అనుకున్నారో వాళ్ళ పేరే ఎంప్లాయీస్ అందరూ కూడా సజెస్ట్ చేస్తారు. ఆ తర్వాత మేనేజింగ్ డైరెక్టర్గా మరొక వ్యక్తి పేరుని పెడతారు. దాంతో ఇక ఇప్పుడు యునానిమస్గా అందరూ కలిసి ఒక్కరి పేరునే సీఈఓగా ఎంచుకున్నారు. సో ఆ పేరుని నేను రేపు ప్రకటించబోతున్నాను అంటాడు శివనారాయణ. అనేసరికి సార్ రేపటిదాకా ఎందుకు సార్, ఏమో ఈ లోపులో అసలు విషయం బయటకు వచ్చేస్తే ఇబ్బంది పడాలి అని అంటాడు బోర్డు మెంబర్లో ఒకరైనటువంటి భరణి. ఇక అలా అన్న తర్వాత సరే అయితే అంటూ కార్తీక్ బోర్డు తీసుకొచ్చి అక్కడ పెట్టు అని చెప్పని అంటాడు. దాంతో కార్తీక్ బోర్డు అక్కడ పెట్టిన తర్వాత ఇక అక్కడ ఒక్కొక్కరి పేరు రాస్తాడు. సీఈఓ అని రాసి కింద మేనేజింగ్ డైరెక్టర్ అని రాస్తాడు. Jyotsna group of restaurants CEO అని ఉన్నటువంటి ఆ లైన్ని చూస్తున్నటువంటి జ్యోత్స్నకు ఆ పేరు ఎవరిదై ఉంటుంది, ఇద్దరి పేర్లు అని చెప్పి తాత కన్ఫ్యూజన్లో పడేశాడు. ఇప్పటి వరకు నేను బావ పేరు ఒక్కటే ఉంటుందనుకున్నాను అనుకుంటూ ఉండగా ఇక అక్కడ Jyotsna group of industries CEO Deepa and managing director Karthik అని రాస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కుర్చీలోంచి లేచి నిలబడి టేబుల్ని గట్టిగా అదుముతుంది. ఇక శివనారాయణ బయలుదేరదామా జ్యోత్స్న అంటాడు. ఏంటి తాత ఇది అని చెప్పని అంటే, ఇది నా నిర్ణయం కాదు, కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అండ్ బోర్డ్ మెంబర్స్ నిర్ణయం, ఇంకా మనం మాట్లాడడానికి ఏమీ లేదు, బయలుదేరదాం అని అంటే, అసలు నువ్వా పేరు ఎందుకు సిఫార్సు చేశావు అని అంటే, చదువుకున్నాడు కంటే చాకలోడు నయమని, చదువులేని దీపే నీకంటే బందరెట్లు మేలని అంటూ ఈ మిగతా విషయాలు ఇంట్లో మాట్లాడుకుందాం పద అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. ఈలోపే జ్యోత్స్న పారిజాతానికి ఫోన్ చేసి విషయం చెప్పేస్తుంది. పారిజాతం నిప్పులు తొక్కిన కోతిలా అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇక ఇంటికి వచ్చినటువంటి శివనారాయణ గుమ్మంలోనే నుంచోపెట్టి, ఏమనుకుంటున్నారండి మీరు, ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కావట్లేదు అంటూ గట్టి గట్టిగా రంకలేస్తూ ఉంటుంది. సుమిత్ర, ఏంటత్తయ్య గారు మావయ్య గారి మీద మీరు అంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే దీప్ వచ్చి, ఏంటండి మీరు తాతయ్య గారిని అంత నిలదీస్తున్నారు గుమ్మంలో నుంచోపెట్టి అని అంటుంది. నువ్వు మాట్లాడికే, నువ్వు మాట్లాడుకు, చేసిందంతా నువ్వు కాదు అని చెప్పనంటే, దీపేం చేసింది అత్తయ్య గారు అంటుంది సుమిత్ర. ఏం చేసిందా, Jyotsna group of restaurants CEO పదవి మీదే కన్నేసింది అమ్మగారు అంటే, సీఈఓనా?
సీఈఓ పదవికి దీప ఆశపడింది అంటే మీరు నమ్ముతారా? నేనైతే నమ్మను. అసలు దీపను సీఈఓ చేయటం ఏంటి? ఎవరు చేశారు ఈ పని? ఎవరన్నారు ఈ మాట అంటుంది సుమిత్ర. ఇంకెవరు, మీ మామయ్య గారే, అందుకే నిలదీస్తున్నాను అనగానే, ఏంటి మామయ్య గారు అంటే, అవునమ్మా నేను కాదు, బోర్డు మెంబర్స్ అండ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి దీపని సీఈఓని చేయమని, కార్తీక్ని ఎండీని చేయమని చెప్పి అడిగారు అంటే, ఆ పేర్లు సిఫార్సు చేసింది నువ్వే కదా తాత అంటూ లోపలికొస్తుంది జ్యోత్స్న. అవును నేనే, వీళ్లల్లో ఎవరిని సీఈఓని చేయాలి ఎవరిని ఎండీని చేయాలి అని అడిగాను అంటే, అలా నువ్వు అడిగేటప్పుడు దీప పేరు ఎందుకు రాశావు అని అంటే, దీప సత్యరాజ్ గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ని బాగు చేసి తన్ని తాను నిరూపించుకుంది కాబట్టి అని అంటాడు శివనారాయణ. దాంతో సుమిత్ర, నిజమే కదా, అందులో తప్పే ఉంది అత్తయ్య గారు అంటే, అయినా నాకు తెలియగడుగుతాను పారిజాతం, జ్యోత్స్న మా ఇంటి బిడ్డ, నాకు మనవరాలు, తన గురించి నాకు కాకుండా నీకెందుకు అంతిది, ఏదో నీ మనవరాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెంచుతున్నట్టుగా అంటే, అది కాదండి, ఎంతైనా దాన్ని నేను పెంచాను కదా, నాకు మమకారం ఉంటుంది కదా అంటే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటి అంటాడు. జ్యోత్స్నని ఎందుకు సీఈఓని చెయ్యలేదు అని చెప్పనంటుంది పారిజాతం. అవునా, అయితే దీనికి సమాధానం చెప్తున్నాను, చెవులు నిక్కబొడుచుకుని విను. జ్యోత్స్నని సీఈఓని చేయకపోవటానికి కారణం జ్యోత్స్న దాసు కూతురు కాబట్టి అంటాడు శివనారాయణ. షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఏంటండి ఏమంటున్నారు మీరు అంటే, చెప్పు, ఈ మాట అబద్ధమా? చెప్పు పారిజాతం, జ్యోత్స్న దాసు కూతురు అనే మాట అబద్ధమా? జ్యోత్స్న దాసు కూతురు కాదా అని చెప్పని అనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలబడిపోతుంది. ఈలోపు కార్తీక్ దాసుని తీసుకుని అక్కడికి వస్తాడు. దాసు జ్యోత్స్న వంక చూస్తూ, ఏంటి జ్యోత్స్న, పాపం పండినప్పుడు ఇలాగే జరుగుతుంది. నువ్వు ఆ రోజున నాతో ఒట్టు వేయించుకుని మరీ నిజం బయట పెట్టొద్దన్నావే, ఆ రోజే శివనారాయణ గారు నన్ను కలిశారు. ఆయన నా మీద గౌరవం ఉంటే అన్న ఒక్క మాటతో నా నుంచి నిజాన్ని రాబట్టారు. అప్పటినుంచే చెక్ పెట్టడం మొదలుపెట్టారు అని దాసు చెప్పి, వదిన కాస్త కాఫీ అంటే పదదాసు అంటూ లోపలికి తీసుకెళ్ళిపోతుంది ఇక సుమిత్ర. దీప కార్తీక్ అయితే అలా నుంచుని చూస్తూ ఉంటారు. దీప కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని చెప్పి. కార్తీక్ నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంటే, ఇదంతా నీ కుట్ర, నీ రాజకీయం కదా బావా అని అంటుంది. దీంట్లో నా పాత్ర ఏమీ లేదు, మొత్తం అంతా శివనారాయణ గారే అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ నిలబడి, మనము ఈ ఇంటి మీద పగ తీర్చుకోవాల్సిన టైం దగ్గరకు వచ్చింది అనుకుంటారు. మరేం చేస్తారో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.